ఇంకొకసారి శంభీపూర్ రాజు ఇంటి వద్ద పరిస్థితి ఎలా ఉంది? అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ సవీన్ లైవ్ లో అందిస్తారు. సవీన్, ఏంటి హౌస్ అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది, ఇంకా ఎక్కడెక్కడ ఎవరెవరిని హౌస్ అరెస్ట్ చేశారు? ప్రస్తుతం శంభీపూర్ రాజు ఇంటి దగ్గర పరిస్థితి ఎలా ఉంది?
ప్రస్తుతం మనం శంభీపూర్ ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు ఇంటి వద్ద ఉన్నాం. శంభీపూర్ రాజు ఇంటి వద్దనే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మేడ్చల్ జిల్లా నేతలు సమావేశమై అక్కడి నుంచి అరకపూడి గాంధీ ఇంటికి వెళ్తామని చెప్పారు. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు ఇంటికి హుజురాబాద్ ఎమ్మెల్యే padi kaushik reddy వచ్చారు. బయటికి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. అడ్డుకొని మీరు బయటికి వెళ్లాలనుకుంటే అరెస్ట్ చేస్తామంటూ చెప్పారు. కానీ మేము అరకపూడి గాంధీ ఇంటికి వెళ్ళి మాట్లాడతాము, అరకపూడి గాంధీ బీఆర్ఎస్ సభ్యుడే అని అంటున్నారు కాబట్టి అరకపూడి గాంధీతో మాట్లాడిన తర్వాత మేము వస్తామంటూ చెప్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఇప్పుడు లోపల ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, ఎమ్మెల్యే padi kaushik reddy ఇద్దరు నేతలు ఉన్నారు. వీరిద్దరూ ఎమ్మెల్యే అరకపూడి గాంధీ ఇంటికి వెళ్లేందుకు ప్రయత్నం చేస్తే ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు ఇంటి వద్ద, ఇంటి లోపల పోలీసులు పెద్ద ఎత్తున మోహరించి అరెస్టు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్ని, నాయకుల్ని ఎక్కడికక్కడ పోలీసులు హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. మాజీ మంత్రి హరీష్ రావుని కోకపేటలోని తన నివాసంలో హౌస్ అరెస్ట్ చేశారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులు కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్తో పాటు ముఖ్య నేతలందరినీ పోలీసులు ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేస్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ముఖ్యంగా ఎమ్మెల్యే padi kaushik reddy అరకపూడి గాంధీకి సవాల్ విసిరారు. బీఆర్ఎస్ పార్టీ సభ్యుడు అని చెప్తున్నారు కాబట్టి తెలంగాణ భవన్కి రావాలి, ప్రెస్ మీట్ పెట్టాలి, కేసీఆర్ వద్దకు రావాలి, లేకపోతే నేనే నిన్న ఉదయం 11 గంటలకు అరకపూడి గాంధీ ఇంటికి వస్తానంటూ padi kaushik reddy చెప్పడంతో ప్రతి సవాలుగా అరకపూడి గాంధీ నువ్వు 11 గంటలకు రాకపోతే నేనే 12 గంటలకు వస్తానంటూ ప్రతి సవాలు విసిరి నిన్న తన అనుచరులతో పాటు padi kaushik reddy ఇంటికి వెళ్లారు. ఇంటికి వెళ్ళగా అరకపూడి గాంధీని padi kaushik reddy ఇంటికి వెళ్లకుండా పోలీసులు అడ్డుకుని అరెస్టు చేసి నార్సింగి పోలీస్ స్టేషన్కు తరలించారు. గాంధీ అనుచరులు మాత్రం padi kaushik reddy ఇంటి లోపలికి చొచ్చుకుని వెళ్లి ఆ padi kaushik reddy ఇంటిని ధ్వంసం చేశారు. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీల మధ్య రాజకీయ ఘర్షణ నెలకొంది. నిన్నంతా మాజీ మంత్రి హరీష్ రావు padi kaushik reddy నివాసానికి వచ్చి పరిస్థితిని అడిగి తెలుసుకోవడంతో పాటు సైబరాబాద్ సిపి కార్యాలయానికి వెళ్లి padi kaushik reddy ఇంటికి దాడి ఘటనకు ఏసీపీ సిఐ ఇద్దరు సహకరించారు. padi kaushik reddy ని నిన్న ఉదయం హౌస్ అరెస్ట్ చేసి అరకపూడి గాంధీని ఎందుకు హౌస్ అరెస్టులు చేయలేదంటూ బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నించింది. సైబరాబాద్ సిపి ముందు 2 గంటలు ధర్నా చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలను నిన్న పోలీసులు అరెస్ట్ చేసి షాద్నగర్ నియోజకవర్గంలోని వివిధ పోలీస్ స్టేషన్లో ఉంచారు. అర్ధరాత్రి విడిచిపెట్టారు. ఈ రోజు ఉదయం padi kaushik reddy నిన్న చెప్పిన విధంగా చర్యకు ప్రతిచర్య ఉంటుందని, మేము ఖచ్చితంగా అరకపూడి గాంధీ నివాసానికి వెళ్తామని చెప్పిన నేపథ్యంలో ఈరోజు ఉదయమే padi kaushik reddy శంభీపూర్ రాజు నివాసానికి చేరుకున్నారు. మిగిలిన నేతలు రాకుండా పోలీసులు ఎక్కడికక్కడ గృహ నిర్బంధం చేశారు. కానీ తెల్లవారుజామునే padi kaushik reddy ఒక్కరు మాత్రమే శంభీపూర్ రాజు నివాసానికి చేరుకుని అరకపూడి గాంధీ ఇంటికి వెళ్లేందుకు ప్రయత్నం చేయగా వెంటనే పోలీసులు అలర్ట్ అయ్యి వారిని అడ్డుకున్నారు. మీరు బయటికి వెళ్తే, గేటు దాటి బయటికి వెళ్తే అరెస్టులు చేస్తామంటూ పోలీసులు స్పష్టం చేసిన నేపథ్యంలో మరోసారి వాళ్ళు వెళ్లి రూమ్లోనే ఉన్న పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతానికైతే శంభీపూర్ రాజు padi kaushik reddy ఇద్దరు నేతలు మాత్రం శంభీపూర్ రాజు నివాసంలో ఉన్న పరిస్థితి కనపడుతుంది. బయటికి వెళ్లేందుకు ప్రయత్నిస్తే మాత్రం అరెస్టులు చేస్తామంటూ పోలీసులు స్పష్టం చేశారు.
సవీన్, హౌస్ అరెస్టులు చేసిన నేపథ్యంలో మళ్ళీ ఏమైనా నిన్నటి వాతావరణం ఎక్కడైనా కనిపిస్తుందా? Not only Shambipur Raju house, ఇంకెక్కడైనా జిల్లాలో ఎక్కడైనా కూడా ఇలాంటి వాతావరణం కనిపిస్తుందా? దీనికి తగ్గట్టుగా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటామంటున్నారు పోలీసులు. సో ఎలాంటి ఏ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు దానికి సంబంధించి?
నిన్నటి పరిస్థితులు, నిన్న padi kaushik reddy ఇంటికి అరకపూడి గాంధీ రావడమే ఉద్రిక్తతకు దారితీసింది. దీన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండించింది. పాడి కౌశిక్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేసి అరకపూడి గాంధీకి ఏ విధంగా అనుమతిస్తారు, కాన్వాయ్తో అరకపూడి గాంధీ వస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్నించారు. కానీ ఈరోజు తెల్లవారుజాము నుంచే జిల్లాల్లో, నియోజకవర్గాల్లో ఎక్కడికక్కడ, హైదరాబాద్లో కూడా ఎక్కడికక్కడ బీఆర్ఎస్ పార్టీ నేతలను హౌస్ అరెస్ట్ చేశారు. కాబట్టి నిన్నటి పరిస్థితి ఉద్రిక్తమైన పరిస్థితి మాత్రం ఈ రోజు కనపడట్లేదు. ఎందుకంటే నిన్న padi kaushik reddy ఇంటి వద్ద కొంతమంది బీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు, అరకపూడి గాంధీతో కొంతమంది అనుచరులు వచ్చారు. కాబట్టి నిన్న ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. కాబట్టి అట్లాంటి పరిస్థితి మరోసారి పునరావృతం కాకుండా పోలీసులు కట్టుదిట్టమైన జాగ్రత్తలు, బందోబస్తు ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. తెల్లవారుజామునే బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతల ఇళ్ల వద్ద వారిని హౌస్ అరెస్ట్ చేయడంతో పాటు బారికేడ్లు ఏర్పాటు చేసి వారిని బయటకు రాకుండా ఎక్కడికక్కడ అడ్డుకుంటున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ప్రస్తుతానికైతే పాడి కౌశిక్ ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు నివాసం వద్ద పాడి కౌశిక్ రెడ్డితో పాటు కొంతమంది అనుచరులు మాత్రమే ఉన్నారు. మిగిలిన నేతలు ఎవరు ఇక్కడికి రాకుండా తెల్లవారుజామున ఎక్కడికక్కడ పోలీసులు కట్టుదిట్టం చేశారు. కాబట్టి ప్రస్తుతం పరిస్థితి ప్రశాంతంగానే ఉందని చెప్పుకోవచ్చు. కానీ padi kaushik reddy, శంభీపూర్ రాజు మేము అరకపూడి గాంధీ నివాసానికి వెళ్తామంటూ బయటకు వస్తే మాత్రం ఖచ్చితంగా వారిని అరెస్ట్ చేస్తామంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. మీరు మమ్మల్ని తీసుకువెళ్ళండి, అరకపూడి గాంధీ నివాసానికి తీసుకువెళ్ళండి, అక్కడ మేము సామరస్యంగానే శాంతిపూర్వకంగానే మాట్లాడతాము, కేసీఆర్ వద్దకు తీసుకెళ్తామంటూ కూడా ఇరువురు నేతలు పోలీసులకు స్పష్టం చేసినట్లు మనకు స్పష్టమవుతోంది. ఈ నేపథ్యంలోనే మరోసారి శంభీపూర్ రాజు, padi kaushik reddy బయటకు వస్తే మాత్రం ఇరువురు నేతలను అరెస్ట్ చేసేందుకు పోలీసులు సిద్ధంగా ఉన్నారు.
సవీన్, ఒకసారి గాంధీ ఇంటి వద్ద పరిస్థితి ఎలా ఉంది, మీకు ఏమైనా అప్డేట్ ఉందా దీనికి సంబంధించి? ఎందుకంటే బీఆర్ఎస్ నేతలందరూ కూడా, కాంగ్రెస్ నేతలందరూ కూడా అక్కడికి ఆయన పరామర్శించడానికి వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. అక్కడికి కాంగ్రెస్ నేతలు ప్రస్తుతం దానం నాగేందర్ని కూడా అనుమతించారు. మరి నన్నెందుకు అనుమతించారు అని చెప్పి kaushik reddy ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ ఎవరెవరు కాంగ్రెస్ నేతలు ఆయన్ను పరామర్శించిన నేతలు ఉన్నారు?
అరకపూడి గాంధీ నివాసం వద్ద కాంగ్రెస్ నేతలు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కొద్దిసేపటి క్రితమే పరామర్శకు వెళ్లారు. ముఖ్యంగా అరకపూడి గాంధీ మాట్లాడుతూ padi kaushik reddy ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఆ కోణంలోనే నా పైన విమర్శలు చేశారని విమర్శించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్ళు అయిపోయింది. కేసీఆర్ కూడా గతంలో ఆంధ్ర తెలంగాణ ఒకటే అనే విధంగా మాట్లాడారు. కానీ ఇప్పుడు padi kaushik reddy కావాలనే వ్యక్తిగతంగా నాపై ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారు, ఇది సరైన పద్ధతి కాదంటూ కూడా అరకపూడి గాంధీ స్పష్టం చేశారు. ఒకవైపు అరకపూడి గాంధీ నివాసం వద్ద కూడా పోలీసులు కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. నిన్న జరిగిన పరిణామాలను దృష్టిలో ఉంచుకొని అరకపూడి గాంధీ అనుచరులు బయటకు రాకుండా ఎట్లాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా ఎమ్మెల్యే అరకపూడి గాంధీ నివాసం వద్ద కూడా పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేశారు. మరోవైపు బీఆర్ఎస్ నేతలను ముందస్తుగానే అరెస్టులు చేసి వారి ఇళ్ల వద్ద పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసి వారిని కూడా బయటకు రాకుండా పోలీసులు జాగ్రత్తలు తీసుకుంటున్న పరిస్థితి కనపడుతుంది.
బాచుపల్లిలోని శంభీపూర్ రాజు ఇంటి దగ్గర పరిస్థితి అలా ఉంది. ఎమ్మెల్సీ రాజు, ఎమ్మెల్యే kaushik reddyని హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. అరికెపూడి ఇంటికి వెళ్తామని బయలుదేరడంతో ఇద్దరిని బలవంతంగా ఇంట్లోకి పంపించారు. అయితే దానం నాగేందర్ను అనుమతించినప్పుడు నన్నెందుకు అనుమతించారంటూ kaushik reddy ప్రశ్నిస్తున్నారు. ఎమ్మెల్యే kaushik reddy అటు బయటకు రానివ్వకుండా పోలీసులు అడ్డుకున్నారు. ఎమ్మెల్యేలు అరికెపూడి గాంధీ, padi kaushik reddy సవాళ్లు ప్రతి సవాళ్లతో హై టెన్షన్ వాతావరణం నెలకొంది. నిన్నటి ఉద్రిక్తతల నేపథ్యంలో పోలీసులు ముందస్తుగానే అలర్ట్ అయ్యారు. నిన్న kaushik reddy ఇంటికి గాంధీ రావడంతో టెన్షన్ వాతావరణం ఏర్పడింది. బీఆర్ఎస్ కాంగ్రెస్ శ్రేణులు రచ్చ చేయడంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకోకుండా పూర్తిగా పోలీసులు పహారా కాస్తున్నారు.